నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ ఢిల్లీ హైకోర్టు ఒక సినిమాలో కాపీరైట్ చేసి పాట పెట్టాడు అని చెప్పేసి ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం కట్టాలి అని ఆదేశించింది. వివరాల్లోకి వెళ్తే ఆ సినిమా యాక్టరు రక్షిత్ శెట్టి, ఆయన ఒక సినిమా తీస్తే అందులో ఒక పాట కాపీ చేసి పెట్టాడు కాబట్టి నాకు ఇట్లా నష్టపరిహారం చెల్లించాలి అని దాని ఒరిజినల్ ఓనరు హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు ఢిల్లీ కరెక్టే, వయలేషన్ చేసిన చేసే చేశారు ఈ సదరు సినిమా యాక్టరు, ఇది ఆల్రెడీ కాపీరైట్ లైసెన్స్ ఉంది, దాన్ని వయలేట్ చేస్తూ ఈ విధంగా పాట పెట్టారు కాబట్టి సదరు సినిమా యాక్టరు ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం ఈ ఒరిజినల్ ఓనర్కి ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇట్లా సినిమాల్లో కాపీ కొట్టి పెడితే ఆ వచ్చే లాభాలన్నీ పోగా జేబులోంచి పడతాయి అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.